ఎట్లాంటి చర్యలు తీసుకోబోతోంది? వీటన్నింటికంటే ముందు ఏదైతే పుస్తకాల విషయంలో, పాఠ్య పుస్తకాల విషయంలో అఫ్కోర్స్ తప్పిదం జరిగింది. బట్ ఆ తప్పిదం జరిగిన దాని తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సో దీంట్లో ముందు మాటలో అటు మాజీ ముఖ్యమంత్రి Kcr అట్లాగే విద్యాశాఖ మంత్రి Sabhithaindirareddy పేరును మార్చకుండానే ముద్రించడం జరిగింది. బట్ దీనివల్ల ఒక హుందా రాజకీయం ఏమైనా మిస్ అవుతోందా? ఉంటే ఏముందిలే, పర్లేదులే, విద్యార్థులు చదువుకుంటారు కదా, మళ్ళీ వాటిని రిటర్న్ తీసుకుంటే విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది కదా. అధికారుల మీద వేటు వేయడం వేరు, బట్ పుస్తకాలను రిటర్న్ తీసుకోవడం వేరు. ఏం చెప్తారు?
ముందుగా మీకు దాంతోపాటు ప్యానల్ పెద్దలకు నమస్కారం అన్న. శ్రీకాంత్ గారు, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు దీనిలో రాజకీయం చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను సపోజ్ ఒక చిన్న పిల్లగాడిని కనుక ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఎవరైనా చెప్తే వాళ్ళు పాఠ్యపుస్తకాలు ఆ పారాగ్రాఫ్ని చదివిన తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి గారు Kcr గారని అన్నారనుకోండి, సో వారు Kcr గారని అనుకుంటారు, విద్యాశాఖ మంత్రి Sabhithaindirareddy గారని అనుకుంటారు. సో ఎవరైనా సరే ఆ పారాగ్రాఫ్లో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు విద్యాశాఖ కమిషనర్ కానీ లేకపోతే ఓఎస్డీ కానీ ఇంకెవరైనా కానీ ఈ పలాని వ్యక్తులు కేవలం అంటే వాళ్ళు మాత్రమే అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది జనరల్ నాలెడ్జ్ కిందికి వెళ్తుంది కదండి శ్రీకాంత్ గారు. సో విషయం ఏంటంటే దీన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. పైగా ఇంకో విషయం ఏంటంటే ఆ పారాగ్రాఫ్ మొత్తంలో కేవలం ఒక చిన్న లాస్ట్ లైన్ ఒక 4 లైన్లు మాత్రమే అక్కడ పేర్లు యాడ్ అయినాయి. సో వాటిని ఇన్ కేసు ఆ బుక్స్ని మళ్ళీ వెనక్కి తీసుకున్నామంటే ఆ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో దాని మీద ఏదైనా మార్పులు చేసి పంపించే ఛాన్సెస్ అయితే ఉంటుంది.
తెలుగు పుస్తకాలతోటే ఇన్ఫర్మేషన్ లాస్ అవుతుంది, ముఖ్యమంత్రి ఎవరో తెలుస్తుంది తెలుగు పుస్తకంలో ఒక దాంట్లో ఉంటూనే. బట్ దాంట్లో ఉన్నటువంటి సిలబస్ ముఖ్యం కాదా? ఓన్లీ ముందు మాట ఆ పాయింటే ముఖ్యమా?
ఇప్పుడు
ముఖ్యమంత్రి పేరు, మాజీ ముఖ్యమంత్రి పేరు ఉంటే దానికి విద్యాశాఖ నుంచి ఇంకేదైనా అన్నట్టు జారీ పంపించచ్చు, దానికి స్టిక్కర్సా లేదంటే రకరకాల సొల్యూషన్స్ ఉంటా ఉంటాయి.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు చెడులో మంచి వెతికే రోజుల నుంచి మంచిలో చెడు వెతికే రోజులకి మనం వచ్చేసాం. అంటే ఈ గత రెండు ప్రభుత్వాల యొక్క తేడాన్ని నేను చెప్తున్నాను. సో ఇక్కడ విషయం ఏంటంటే పుస్తకాలను వెనక్కి తీసుకున్నంత మాత్రాన పుస్తకాలు మళ్ళీ పంపిణీ చేయమని కాదు, మళ్ళీ పంపిణీ చేస్తాము, దాన్ని మార్పులు చేస్తాం. ఇప్పుడు మేము పుస్తకాలు వెనక్కి తీసుకెళ్ళి కేవలం Kcr గారి పేరుని మాత్రమే తీసేసి అక్కడ Revanth Reddy గారి పేరు ఆ ప్లేస్లో రీప్లేస్ చేసి మిగతా మళ్ళీ మేము ఇన్ కేస్ పిల్లలకు కనుక ఇస్తే అప్పుడు తప్పు అవుతుంది. ఎందుకు Kcr గారి పేరుని కిందికి పోనీయకుండా Revanth Reddy గారు కుట్ర చేస్తున్నారని చెప్పి ఒక కంక్లూజన్కి రావచ్చు. కానీ అట్లా కాదు కదా ఇక్కడ. సో అక్కడ ఏదైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లన్నీ అక్కడ ఒక్కళ్ళు కూడా ఆ పేర్లకు సంబంధించిన వాళ్ళు అక్కడ లేరు, అన్ని చేంజెస్ అయినాయి. చేంజెస్ అయినప్పుడు అవి కూడా అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం అధికారులు తప్పిదంగా మేము అనుకుంటున్నాం. అధికారులు తప్పు ఎవరైతే చేశారో వాళ్ళను తీసేసినాం కూడా బయటికి, సో వాళ్ళని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ విషయం ఏంటంటే విద్యార్థులకు మిస్గైడ్ చేయకుండా, విద్యార్థులను రాంగ్ రూట్లో పట్టేయకుండా కేవలం ఆ చర్యగానే మాత్రమే దీన్ని చూడాలి తప్ప మేము వాళ్ళ పేర్లను కానీ ఇంకేదైనా కానీ మేము మార్చే ప్రయత్నం మేము ఎందుకు చూస్తామండి, మాకేం సంబంధం ఉంటుంది. సో విషయం ఏంటంటే ఎవరైనా సరే ఏ పాఠ్య పుస్తకం మీద అయినా సరే అక్కడ పేర్లు ఎవరైతే కన్సర్న్ మినిస్టర్ ఉంటారో వారు, దాంతోపాటు విద్యాశాఖ కమిషనరు, దాంతోపాటు ఆ బుక్స్ తయారు చేసిన వాళ్ళ పేర్లు, ప్రొఫెసర్ పేర్లు ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ పేర్లు వచ్చేసిన తర్వాత ఇంకా విద్యాశాఖ మంత్రి పేరు రాకపోతే, ఇంకా వీళ్ళ ప్రస్తుతం ఉన్న వాళ్ళ పేరు రాకపోతే విద్యార్థులు అదే ఫైనల్ అని అనుకుంటారు కదండి. సో మేమేమంటున్నాం, 6వ తరగతి నుంచి దాదాపు
అఫ్కోర్స్ అంటే మీరు అన్న మాట ప్రకారం గత ప్రభుత్వంలోనే పుస్తకాలు ప్రింట్ అయ్యుండి మళ్ళీ వాటిని వేస్ట్ ఎందుకు చేయాలి, ఇప్పుడే కొత్తగా అధికారంలోకి వస్తే వాటిని కొనసాగించండి అని చెప్పడం మీరు. బట్ ప్రభుత్వం మారిన తర్వాత జరిగింది కాబట్టి దీన్ని తప్పిదంగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. బట్ శేషు సార్,
ఇప్పుడు అధికారులు తప్పు చేశారు కాబట్టి మేము వారిని సస్పెండ్ చేస్తున్నాం కదా, ముగ్గురు అధికారులను.
శేషు సార్, అధికారుల్ని సస్పెండ్ చేయడం వేరు, 25 లక్షల పుస్తకాల్ని వెనక్కి తీసుకురావడం, మళ్ళీ వాటికి స్టిక్కర్స్ వేయడం, మళ్ళీ వాటిని పంపించడం, కొంత విద్యార్థులకు లాస్ జరిగే ఛాన్సెస్ దీంట్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. సో దీంట్లో ఇప్పటికే కొంతమంది మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు, ఒక సంకుచిత రాజకీయం నడుస్తోంది, సో ఒక అంటే కుట్రపూరితంగా చేస్తున్నారు, ఇది తప్పు, దురుద్దేశంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కనిపిస్తున్నాయంటూ కూడా మాట్లాడుతున్నారు. ఉంటే తప్పేంటి, ఆయన పేరు ఉంటే తప్పేంటి అన్నది ప్రధానమైనటువంటి పాయింట్. శేషు సార్.
యా, అందరికీ నమస్కారం. జూన్ 12 నాడు Telangana రాష్ట్రంలో బడులు ప్రారంభమైనాయి, స్కూల్ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. మరి గతంలో లాగానే మళ్ళీ మనకి అటు విద్యార్థులకు తల్లిదండ్రులకు గత స్మృతులే గుర్తొస్తున్నాయి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒక పక్క ప్రైవేటు విద్యా సంస్థల ఫీజుల దోపిడీ, వాళ్ళ దగ్గరే పుస్తకాలు కొనాలనేటటువంటి ఆంక్షలు, మరొక వైపున ప్రభుత్వ పాఠశాలల్లో గతంలో మాదిరిగానే పుస్తకాల కొరత, పుస్తకాల పంపిణీ సకాలంలో పంపిణీ చేయలేనటువంటి పరిస్థితులు మళ్ళీ మనకి కనపడుతున్నాయి. ఈసారి కొత్తగా వచ్చినటువంటి సమస్య ఏంటి అని అంటే, ఎస్సీఈఆర్టీ గత సంవత్సరం ముద్రించినటువంటి పుస్తకాలు పంపిణీ చేయంగా లాస్ట్ టైం కూడా విద్యా సంవత్సరం సగం వచ్చేదాకా కూడా పుస్తకాలు పంపిణీ చేయలేకపోయింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యాశాఖ కానీ డిఓలు కానీ పంపిణీ చేయలేకపోయారనేటటువంటి విషయం మనకి తెలుసు.
అవును.
అట్లా పంపిణీ చేయలేకుండా మిగిలిపోయినటువంటి 20 లక్షల పుస్తకాలు, 10 లక్షల స్టడీ మెటీరియల్, ఇది మిగిలిపోయినటువంటివి, కొత్తగా ప్రింట్ చేసినటువంటివి కాదనే విషయాన్ని మనం గమనించాలి. మిగిలిపోయినటువంటి వాటిని అయితే ఆ పుస్తకాలు ఎస్సీఈఆర్టీ ప్రింట్ చేస్తున్నటువంటి సందర్భంలో అప్పటి ముఖ్యమంత్రి ఫోర్వర్డ్ సందేశం ఉంది, తర్వాత విద్యాశాఖ మంత్రి Sabhithaindirareddy సందేశం ఉంది, తర్వాత అధికారులు రాజీవ్ రంజన్ సందేశంతో పాటు జగదీశ్వరు వీళ్ళందరి సందేశాలు కూడా దాంట్లో అధికారుల సందేశాలు కూడా ఇమిడి ఉన్నాయి. అయితే ఇప్పుడు విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి అడావుడిగా మిగిలిపోయినటువంటి పుస్తకాలు డిఈఓలకు పంపించారు. విద్యా సంవత్సరం ప్రారంభమైనటువంటి రోజున పుస్తకాలు పంపిణీ చేశారు. అంటే ఇక్కడ ఈ పంపిణీ చేస్తున్నటువంటి సందర్భంలో అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. విద్యాశాఖ గమ్మత్ ఏంటంటే, కొత్త ప్రభుత్వం వచ్చి 7వ నెలలోకి వచ్చినప్పుడు కూడా Telangana రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని మనం ఏర్పాటు చేయలేదు. విద్యాశాఖ మంత్రి ప్రత్యేకంగా కేటాయించలేదు. అది ముఖ్యమంత్రి గారి ఆధీనంలోనే, ముఖ్యమంత్రి గారి శాఖల్లోనే ఉందనే విషయాన్ని మనం గమనించాలి.
అవును, ముఖ్యమంత్రి దగ్గరే ఉంది ఇంకా.
అంటే అధికారులు ఏ స్థాయిలో ఎంత అలర్ట్ గా, ఎంత చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నారని చెప్పటానికి ఇదే ప్రధానమైనటువంటి ఉదాహరణ. వాళ్ళ దగ్గర పుస్తకాలు ఉన్నప్పుడు, ప్రభుత్వం మారి 6 నెలలు అవుతున్నప్పుడు ముందు మాటలకు సంబంధించినటువంటి పేజీలను మార్చి కొత్తగా ప్రింట్ చేసి విద్యాశాఖ వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలకు పంపించలేనటువంటి స్థాయిలో ఉందా అంటే ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా ప్రభుత్వ బడుల విషయంలో కానీ, ప్రభుత్వ బడుల్లో చదువుతున్నటువంటి పిల్లలకు అందించేటటువంటి సౌకర్యాల విషయంలో కానీ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పటానికి ఇది ఒక సజీవమైనటువంటి సాక్ష్యంగా మనం చూడాలి. ఇది ఒక పార్శ్వం అయితే, రెండోది ప్రతి అంశాన్ని మనం <clears throat> Telugu రాష్ట్రాల్లో రాజకీయం చేసేటటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారంగలోనే మొత్తం శిలాఫలకాలతో సహా ధ్వంస ప్రక్రియ జరుగుతున్నట్లుగా మనం చూసాం. Telangana లో కూడా ప్రభుత్వం మారిన తర్వాత గెజెట్స్ కు సంబంధించినవి లేకపోతే వెబ్సైట్లకు సంబంధించినవి ఇట్లాంటివన్నీ మార్చుకొని చేయాల్సినటువంటి బాధ్యత అధికారులదే కదా. వాళ్ళు చెయ్యట్లేదు అంటే అధికారులు ప్రభుత్వానికి సహకరించట్లేదా, లేకపోతే ప్రభుత్వము అధికారుల చేత పని చేయించుకోలేకపోతుందా అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతాయి. రెండోది, మీకు ఒకప్పుడు తమిళనాడులో వెండిక్టా పాలిటిక్స్ ఉండేవి. అవి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు తమిళనాడు నుంచి మద్రాసు మీదుగా ఇట్లా విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్కు పాకినట్లుగా మనకు కనపడుతుంది. ఇక్కడ కూడా వెండిక్టా పాలిటిక్స్ ప్రతి అంశంలో కనపడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. అయితే మనం వెండిక్టా పాలిటిక్స్ ని ఫాలో అవటానికి సిద్ధపడుతున్నాం కాబట్టి ఇదే సౌత్ ఇండియాలో మీకు కేరళ ఒక ఎగ్జాంపుల్ గా ఉంది. ఒక స్కూలింగ్ విషయంలో కానీ, విద్యా వ్యవస్థ బాగు చేయటంలో కానీ కేరళ మోడల్ని మనం ఎందుకు ఫాలో కాలేకపోతున్నాం అనేటటువంటి విషయాన్ని చూడాలి. ఇవాళ పుస్తకాల్లో జరుగుతున్నటువంటి తప్పులే కాదండి, కేరళ ప్రభుత్వం ఈసారి ఒక నిర్ణయం తీసుకుంది. పాఠ్య పుస్తకాలలో జెండర్ డిస్క్రిమినేషన్ ని పోగొట్టడానికి ఇంట్లో డొమెస్టిక్ హోమ్ వర్క్స్ లలో కూడా జెంట్స్ పాల్గొంటున్నారు అనేటటువంటి విషయాన్ని ఛాయాచిత్రాల్లో చూపించే విధంగా పాఠ్య పుస్తకాల్లో చొప్పించారు. అంటే ఒక ఇన్నోవేటివ్ థింగ్స్ తోటి కేరళలో పోతున్నటువంటి దాన్ని కనుక మనం అడాప్ట్ చేసుకుందాం.
బట్ ఇక్కడ శేషు సార్, మీరు చెప్తున్నట్టు అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. విద్యాశాఖకు కనీసం ఒక మంత్రి కూడా